ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మన అనుదిన జీవితంలో విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, ప్రోత్సహించగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ, దేవుడు మనకు ఇచ్చినటువంటి మరి యొక్క దినమును బట్టి దేవాతి దేవునికి నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలని, దేవుని యొక్క ఈ మాటలు అనేకులను ఆలోచింపచేయాలని ప్రార్థనాపూర్వకంగా మీకు అందించడము జరుగుచున్నది. ఇంకను ఈ వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలి అని ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు నిత్యము ప్రార్థిస్తూ ఉంటున్నానని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అని బయలుపరుస్తూ మనల్ని ఆలోచింప చేయుచున్నటువంటి కొన్ని విషయాలను ఇక్కడ మనము గమనించాల్సినటువంటి ప్రాముఖ్యత ఎంతైనా ఉన్నది. మానవ జీవితాలలో ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్న రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిది, ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఇలాంటి వ్యర్థమైనటువంటి దినములు పోయి మంచి దినములు వస్తే బాగుండు అనే ఆశతో ప్రతి మానవుడు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. తన చుట్టుప్రక్కల జరుగుతున్న, సమాజంలో జరుగుతున్న ఆ పరిస్థితులు వెళ్ళిపోతే బాగుండు అని, అనగా పాడు చేసేటటువంటివి. రెండవది, ఇలాంటి ఆలోచన కలిగి ఉండడం మంచిదే, కానీ ఈ ఆలోచన నెరవేర్చబడుట కొరకు, సఫలము చేయబడుట కొరకు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం అనేది ఆలోచన మనకు అందించబడుతూ ఉంటుంది. స్నేహితులారా, ఈరోజు సగటు మానవుల జీవితాన్ని జీవన పరిస్థితులను గమనిస్తే నా జీవితంలోనూ, నా కుటుంబములోను, సంఘములోను, సమాజములోను, ఆయా వ్యవస్థలలోనూ ఉన్నటువంటి ఈ దౌర్భాగ్యమైన, ఈ వ్యర్థమైన, ఈ పనికిరాని, నిరుపయోగమైన ఈ చెడు కార్యములు, చెడు వ్యసనాలు, చెడు ప్రవర్తనలు ఈ సమాజంలో నుంచి, కుటుంబంలో నుంచి, నా జీవితంలో నుంచి, ఉద్యోగ స్థలాలలో వ్యవస్థలలో నుంచి పోయి మంచి రోజులు వస్తే నీతి, నిజాయితీ, యథార్థత, ఆనందము, సంతోషమును, నెమ్మదిని ఇవ్వగలిగిన దినములు వస్తే ఎంత బాగుండునో అని అనుదినము ఎదురు చూస్తున్నటువంటి వారు ఎందరో ఉన్నారండి. నా కుటుంబంలో మంచి జరగాలని, నా ఉద్యోగ స్థలంలో మంచి జరగాలని, లేదా నా సంఘంలో మంచి జరగాలని, ఈ సమాజం అంతా మంచి సన్మార్గంలో వెళ్ళాలి అని ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వారంలో మనము కూడా ఎందరో ఉన్నామండి. మనందరిలో ఒక మంచి ఆరోగ్యవంతమైన మానవ సంబంధాలు, మానవ విలువలు, సమాజాన్ని ఉద్ధరించాలి, సమాజాన్ని బాగు చేయాలనే ఆలోచనలు ఉంటే సరిపోదు. ఇలాంటి ఆలోచనలు రావడం చాలా ప్రాముఖ్యమైనది. ఇలాంటి ఆలోచనలు మనల్ని ఆలోచింపజేయడం ఎంతో ఆనందదాయకం, మంచిదే. కానీ అలాంటి ప్రవర్తనను పొందడం కొరకు, అలాంటి ప్రవర్తనలో నడిపించబడుట కొరకు ఎలాంటి ఆలోచనలు మనం కలిగి ఉన్నాం అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తుంది. అందుకే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు. అనగా ఒక ఆరోగ్యాన్ని, ఒక జీవితాన్ని. జీవం అంటే ఏంటంటే బ్రతికుండడం. ఈరోజు చాలామంది చూడండి, బ్రతుకున్నాము అనే ఆలోచనలో ఉన్నాము, కానీ మన జీవితంలో జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నీ చనిపోయిన వారితో సమానంగానే బ్రతుకుతున్నాము. బ్రతికున్న చనిపోయిన వారితోనే. ఎందుకంటే హింసలు, దాడులు, అవమానాలు, నిందలు, ఏలనలు, పగ, ప్రతీకారాలు నిత్యము ఉదయం లేచినది మొదలుకొని సాయంత్రం వరకు ఎక్కడ ఏ పరిస్థితి మనల్ని ఏ విధంగా ప్రభావితము చేస్తుందో అనేటటువంటి భయముతోనే బ్రతుకుతున్నామండి. జీవము అనేది కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో బ్రతుకుతున్నాం. ఒక జీవదాయకమైనటువంటి పరిస్థితులను మనం అనుభవించలేకపోతూ ఉంటున్నాం. అందుకే ఈ పత్రికను రాస్తూ అపోస్తుడైనటువంటి పేతురు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనది. సరే, ఇలాంటి మంచి రోజులు చూడాలని మీరు ఆశ కలిగి ఉంటున్నారు కదా, సరే ఇలాంటి ఆలోచనలు చేయడం చాలా మంచిదే అని ఆయన ఆలోచనలు చెప్తూ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మీరు మంచి రోజులు చూడాలని ఆశతో ఉండడం కాదు, చెడ్డ వాటిని పలకకుండా తన నాలుకను, చెడ్డవాటిని పలకకుండా తన నాలుకను, కపటము మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. ఒక మంచి రోజులు రావాలి అంటే కలుషితము లేని, కల్మషము లేని, హింసలు లేని, దాడులు లేని, అన్యాయములు లేని, అక్రమాలు లేని ఒక మంచి రోజులు రావాలంటే నీ నాలుకను పలుకుతున్నటువంటి పదాలు మంచివై ఉండాలా. నీవు నీ హృదయంలో కపటము అనేది ఉండకుండా చూసుకోవాలా. ఈరోజు కపటము, చెడ్డ మాటలే ఎంతోమంది జీవితాలను హానికరంగా మారుస్తూ ఉంటున్నాయి, ఆనందాన్ని చంపేస్తూ ఉంటున్నాయి, అతని జీవాన్ని చచ్చిన శవంలా మారుస్తూ ఉంటున్నాయండి. ఈరోజు మన వల్ల, మన జీవితం వల్ల. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్న మూడు విషయాలు ఏంటంటే, మొదటిది మంచి రోజులు రావాలని అనుకోవడం కాదు, కానీ అది మంచిదే, కానీ చెడ్డ మాటలు రాకుండా నిన్ను నీవు కంట్రోల్ చేసుకుంటున్నావా? కపటము మాటలు చెప్పకుండా పెదవులను కాపాడుకుంటున్నావా? నీవు ఏ విధమైనటువంటి జాగ్రత్త తీసుకుంటున్నావు? మంచి జరగాలని ఆలోచన, కుటుంబాన్ని బాగుండాలనుకోవడం కాదు, కుటుంబంలో బాగుండడానికి పరిస్థితులను మనం కల్పించాలండి. తిరుగుబోతులమో, తాగుబోతులమో, కొట్లాటలను, ఇష్టానుసారంగా ప్రవర్తించడం వలన మనం జీవిస్తూ నా ఇంట్లో సంతోషం ఉండాలా, సమాధానం ఉండాలంటే రాదు. అది మన జీవితంలో మన ప్రవర్తనను సరిదిద్దుకోవడం ద్వారా మన కుటుంబంలో మనశ్శాంతి, నెమ్మది వస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుండు, నీ పెదవులు ప్రాముఖ్యమైనది, నీ నాలుక ప్రాముఖ్యమైనది, అది జాగ్రత్తగా ఉండాల్సినది. తద్వారా నువ్వు జీవాన్ని వెతకగలుగుతావు, నీ కుటుంబ జీవనాన్ని, నీ సమాజ జీవనాన్ని, నీ నైతిక విలువలను నువ్వు కాపాడుకోగలుగుతావు. అప్పుడే మన ద్వారా జీవము అనేది మంచి దినములను పునరుద్ధరిస్తుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే స్నేహితులారా, ఈరోజు ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దాన వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మనము ఇదిగో మంచి జరగాలి అని, మంచి నిర్మాణము చేయబడాలని, జీవముతో నింపబడినటువంటి ఆనందము, నెమ్మది ప్రజలు అందుకోవాలి అని ఆలోచనలు చేయడం మంచిదే. కానీ మనలో ఉన్నటువంటి చెడును, మనలో ఉన్నటువంటి మన పెదవుల ద్వారా వస్తున్నటువంటి కపటాన్ని, ఈర్ష్య ద్వేషములను మన కుటుంబంలోను, మన జీవితంలోను, మన సంఘములోను, సమాజములోను ఇదిగో రాకుండా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి, ఒక బాధ్యతాయుతమైనటువంటి, ఒక విలువలు కలిగినటువంటి వ్యక్తులుగా మనల్ని మనం తీర్చిదిద్దుకోగలుగుతున్నామా? మంచి రోజులు ఎక్కడి నుంచి రావండి, మన ప్రవర్తనలో నుంచే వస్తాయి, మన క్రియల్లో నుంచే వస్తాయి.
అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం ద్వారా మన జీవితము ఏ విధంగా క్రమపరుచుకోవాలో, జీవముతో కూడినటువంటి మంచి దినములను ఏ విధంగా చూడగలమో ఈ దిన సంకల్పము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉదయకాల సమయమున ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేమందరము ఒక మంచిని చూడాలని, మంచి దినములను చూడాలని, మంచి సంబంధాలను, విలువలను చూడాలని నిత్యము ఉదయము లేచినది మొదలుకొని సాయంకాలం వరకు ఎన్నో ఆశలతో, కోరికలతో ఇదిగో మేము ఆలోచనలు చేస్తున్నటువంటి వారమై ఉండవచ్చు. కానీ మాలో ఉన్నటువంటి ఆ చెడుతనము, ఆ చెడు మాటలు, ఆ ఇచ్చకపు మాటలు, ఆ కపటపు ద్వేషములు మాలో నుంచి తొలగించుకొని మంచిని స్థాపించేటటువంటి, మంచిని కాపాడేటటువంటి వ్యక్తిత్వాలకు మేము అలవర్చుకోవడానికి ఇష్టపడుతున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఈ మాటలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకముగా కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, శరీర రుగ్మతల చేత, అనారోగ్యముల చేత కన్నీరు విడుస్తూ, అయ్యా దేవా ప్రభువా, మా గాయములు, మా బలహీనతలు, మా సమస్యలు, మా బాధలు ఇవన్నీ తొలగించవా అని ఈ దినమున ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి అక్కరల కొరకు, అవసరతల కొరకు వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. క్షమించండి, బలహీనతలను తొలగించండి, స్వస్థతను, ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకముగా అందరము మంచి రోజులు చూసేటటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని అలవర్చుకోవడానికి మా నోటిని, మా చూపును, మా క్రమశిక్షణను బలపరుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి ఈ దినమున ఇది జరగాలి అని ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థనను నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నిండై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.